Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ముందైతే అందరికీ ఈద్ ముబారక్. ఎందుకంటే ఈరోజు రంజాన్ కదా. సో ramzan special అయితే మా ఇంట్లో మేమైతే sheer khurma చేసేసుకున్నాం అనమాట. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్ అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎప్పుడో టూ డేస్ బిఫోర్ చేద్దాం అనుకున్నాం, బట్ కొంచెం లేట్ అయింది వీడియో అయితే. సో వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూసేసేయండి. రంజాన్ అంటే ఇంకా నాకైతే ఫస్ట్ గుర్తొచ్చేది ఇదే అనమాట. చాలామందికి హలీం అది అని చెప్తారు, బట్ నాకైతే ఈ sheer khurma గుర్తొస్తుంది. నాకు చాలా ఫేవరెట్ ఇది. సో ఈరోజు అయితే వాళ్ళు చాలా అయితే చాలా మంచిగా స్పెషల్గా చేసుకుంటారు ఈ రెసిపీ మాత్రం. సో మనమైతే స్టార్ట్ చేద్దాం వీడియోలో. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవాలి. ఇట్లా కాజు, బాదం, పిస్తా, మన ఇంట్లో ఏ ఉంటే అవి, ఇంకా ఇవే పర్టికులర్గా అన్నట్టు ఏమీ లేదు. ఇదైతే తీసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో నానబెట్టుకోవాలి వాటర్లో. అన్నీ ఒక three three spoons, two two spoons అట్లా తీసుకున్నా అంతే, ఎక్కువైతే ఏం తీసుకోలేను. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇంకా అన్నీ ఒక గిన్నెలో నానబెట్టేసుకున్నా, క్యాప్ పెట్టేసేసుకున్నా. మనకి ఈ sheer khurma చేసేదైతే బయట షాప్స్లో, కిరాణా షాప్స్లో, బేకరీస్లో, బయట రంజాన్కి ఇంకా షాప్స్ అక్కడక్కడ పెడతారు కదా, అక్కడైతే దొరుకుతాయి ఇవి. నార్మల్గా రెగ్యులర్గా దొరికే పేనీలే ఇస్తారనమాట. బట్ అలా తెచ్చుకోకండి, ఫస్ట్ మాకు అలాగే అయింది. ఫస్ట్ స్వీట్ హౌస్లోకి వెళ్తే మాకైతే పేనీలు ఇచ్చిండు. సో అది కాదు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి ఇవైతే తీసేసుకొచ్చుకున్నాం. ఇవి కొంచెం సన్నగా ఉంటాయి, మనకి అర్థమైపోతాయి పేనీలకి వీటికి డిఫరెన్స్. ఇంకా నేనైతే అన్ని డ్రై ఫ్రూట్స్ మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నా. నానిన తర్వాత కొంచెం పైన పొట్టు తీసేయాలి, అవి పొట్టు తీసేసి ఇంకా అన్ని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం నెయ్యి పోసేసుకొని దాంట్లో ఇవన్నీ రోస్ట్ చేసేసుకోవాలి. మనం ఏమేమైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో అవన్నీ రోస్ట్ చేసేసుకోవాలా. మనం ఈ sheer khurma వాటితో చేసుకుంటేనే స్వీట్ అనేది బాగుంటుంది. రెగ్యులర్గా తెచ్చుకునే పేనీలు ఏమైతే అంటే చాలా మెత్తగా అయిపోతాయి పాలలో వేయగానే. బట్ ఇవట్లే ఇవైతే అంత అట్లా కావన్నమాట. చూడండి, ఇవి ఇట్లా మనకు పొడవుగా ఉంటాయి. మనం చిన్న చిన్నగా చేసుకోవచ్చు, పొడవు అట్లనే వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది. మేమైతే నా ఒక హాఫ్ అట్లా కట్ చేసినాం అంతే. మరీ ఎక్కువ ఇట్లా చిన్న చిన్నగా అయితే ఏం చేసేయలేము పీసెస్ లాగా. నార్మల్గానే సైజ్ ఎట్లా అట్లనే ఉంచుకున్నాం, కొంచెం పెద్దగానే. సో ఇట్లా ఇవి కూడా మంచిగా డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఇవి వేసేసుకొని ఏంటంటే మళ్ళీ కొంచెం రోస్ట్ చేసుకోవాలి, ఒక టూ మినిట్స్ అంతే. ఆల్రెడీ ఇవి రోస్ట్ చేసే వచ్చినాయి, బట్ మనం నెయ్యిలో వేయించాలన్నమాట కొంచెం. సో స్టార్టింగ్ నుంచి స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయినా సరే, నెక్స్ట్ ఈ సేమియా అయినా సరే. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా వేయించుకోండి లైట్గా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము.
తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో పాలైతే పోసేసుకోవాలా. ఒక లీటర్ పాలైతే పట్టినాయి అనమాట మాకు. మేము తీసుకుంది ఎంత, ఒక hundred to one twenty grams అంతే తీసుకున్నాం. దానికి మాకు ఒక లీటర్ పాలైతే పట్టినాయి. ఇంకా పాలు ఎక్కువ ఉండాలన్నమాట మనకి షీర్ కుర్మాలకి, దాంతోనే ఇంకా టేస్ట్ అనమాట. సో పాలు ఇట్లా మంచి పొంగు రావాలి మనకు, మంచిగా మరగాలి, పాలు మసలాలి. తర్వాత ఒక కప్పు షుగర్ అయితే పడుతుంది. If sweet ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఇంకో వన్ అండ్ హాఫ్ కప్ అట్లా వేసుకున్నా సరే. సో మేము ఇంట్లో షుగర్ క్వాంటిటీ తక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఇట్లా మిల్క్ మేడ్ వేసుకుంటాం కాబట్టి మిల్క్ మేడ్లో ఆల్మోస్ట్ షుగర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం వేసుకునే షుగర్ తక్కువ వేసుకోవచ్చు అనమాట దీంట్లో. సో మిల్క్ మేడ్ మాత్రం ఒక త్రీ స్పూన్స్ అలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఎంత షుగర్ మాత్రం జస్ట్ ఒక వన్ కప్ వేసుకున్నా. If sweet ఎక్కువ తినాలనుకుంటే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత కూడా one and half cup sugar వేసేసుకోండి. సో ఆ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేయండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇది కస్టర్డ్ పౌడర్ ఎందుకంటే జస్ట్ మనకు కలర్ రావడానికి కొంచెం కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. సో మా ఇంట్లో అవైలబుల్ లేదు కాబట్టి కస్టర్డ్ పౌడర్ అయితే నేను కొంచెం ఒక వన్ స్పూన్ అలా గిన్నెలో వేసుకొని పాలలతో కలిపి దాన్ని అయితే దీంట్లో వేసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా ఇలాచీ పౌడర్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇలాచీలు దంచి పెట్టుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నా. అది మంచిగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా మనం సేమియా అయితే వేసేసుకోవాలి. సేమియాని వేసి మంచిగా మిక్స్ చేయండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి కంపల్సరీ. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, సో అవి కూడా అన్నీ వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు స్వీట్ ఇంకా రెడీ అయిపోయినట్టే. ఒక్క వన్ మినిట్ అట్లా స్టవ్ మీద ఉంచేసి దించేసుకోండి. పాలు చూసారా ఎన్ని పాలు పోసినా అన్ని దగ్గరకు వచ్చేసినాయి అనమాట. మొత్తం పీల్ చేసుకునే పాలు మొత్తం. ఇంకా నేను ఇంకొక బౌల్లోకి అయితే మొత్తం తీసేసుకుంటున్నా. sheer khurma అయితే రెడీ. దీంట్లో ఏంటంటే మనకు మిల్క్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట, దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. షుగర్ మాత్రం చూసి వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు షుగర్ మాకు లిమిట్లోనే కావాలంటే మేము చెప్పినంత వన్ కప్ మాత్రమే వేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ అలా పక్కన పెట్టుకున్నా అవి కొంచెం ఇట్లా పైన రోస్ట్ చేసేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా అంతే. వావ్, sheer khurma అయితే రెడీ. సో మీకు చూస్తుంటే నోరుతుంది కదా, సో ఇంకెందుకు లేట్, చేసేసుకోండి. ఈరోజు రంజాన్ కాబట్టి మనం కూడా రంజాన్ ఫెస్టివల్ ఎంజాయ్ చేసేయాలి కదా, కాబట్టి చేసేసుకొని తినేసేయండి sheer khurma. వావ్, చాలా బాగుంది చూస్తుంటే, తింటుంటే ఇంకెట్లా ఉంటుందో తెలీదు. సో టేస్ట్ అయితే చేసేద్దాం, ఇంకా లేట్ ఎందుకు, మనం వెళ్ళిపోదాం ఇంకా టేస్ట్ చేసేయడానికి. సో ఇంకా టేస్ట్ చేసేద్దాం. ఇంకా నేనైతే ఒక బౌల్లో పెట్టేసుకొచ్చుకున్నా sheer khurma. సో ముందైతే మళ్ళీ అందరికీ హ్యాపీ రంజాన్. సో ఇంకా టేస్ట్ చేసేద్దాం. నేనైతే రెడీ అయిపోయినా టేస్ట్ చేయడానికి. అంటే దీనికోసమే రెడీ అయినా అనుకోకండి, ముందు ఒక ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చిన అట్లా అని చెప్పేసి ఇంకా అట్లనే ఉండి ఇంకా తినేద్దామని చెప్పేసి ఇంకా తింటున్నా.
చూడండి ఎంత మంచిగా ఉంది. మేము ఎక్కువ చిన్న చిన్న పీసెస్ ఏం చేసుకోలేం కదా, సో అట్లా పెద్ద పెద్ద ఉండేసరికి చూపిస్తుంటే మంచిగా అనిపిస్తుంది. అది పెట్టేసుకుంటున్నా. నిజంగా చెప్తున్నా మస్తుంది తెలుసా, ఇట్లా వేసుకోగానే ఇట్లా కరిగిపోతుంది, చాలా బాగుంది. సో ప్రతి ఇయర్ అయితే కంపల్సరీ టేస్ట్ చేస్తాం ఇది మేమైతే. ఈ ఇయర్ అయితే మా ఇంట్లోనే చేసుకొని మరి మేమే తింటున్నాం మంచిగా. ఎప్పుడైనా రంజాన్ అంటే ఇంకెవరో ఒకరు తెచ్చిస్తారు స్వీట్ అన్నట్టు. సో ఇట్లా ఈసారి అయితే మంచి మేమే చేసుకొని మంచిగా మా ఇంట్లోనే వీడియో అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకొని అయితే తినేస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం. సో చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ మాత్రం. సో ఇప్పటికి కూడా ఇంకా టైం ఏం అవ్వలేదు, సో చేసుకొని తినేయొచ్చు మనం. సో వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా sheer khurma మాత్రం అద్దుర్స్ అని చెప్పొచ్చు అనమాట, అంత లెవెల్లో అయిందనమాట. సూపర్ టేస్ట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇంకా పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఇంకా నేనైతే స్వీట్ తినేస్తాను. So thank you so much for watching my videos. Thank you, thank you so much.